హలో అండి, బయట టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే పుట్నాల chutney అండి. ఇది మనకి చిన్న పునుగుల మీద వేస్తారు. ఇడ్లీలోకి, దోశల్లో కూడా టిఫిన్ సెంటర్ వాళ్ళు ఈ చట్నీనే చేస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. కేవలం పచ్చిమిర్చి, పుట్నాల పప్పు ఉంటే చాలు, మనం రుచికరంగా ఈ చట్నీని మనం తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడిన తర్వాత మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకుని ఈ విధంగా నూనెలో వేయించుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక కప్పు మనం వేయించిన శనగపప్పు వేయించుకోవాలన్నమాట. వేసుకుని చూడండి, ఈ విధంగా మనం వేయించిన శనగపప్పు కాస్త పచ్చిదనం పోయేంత వరకు మనం వేయించుకోవాలండి. కాసేపటికి చక్కగా పప్పు వేగి మనకి కలర్ మారుతుందన్నమాట. మనకి ఈ chutney అన్నది మనకి మంచి రుచిగా రావాలంటే కొద్దిగా చింతపండు అన్నది యాడ్ చేసుకోవాలి, ఒక రెబ్బ. మరీ చింతపండు ఎక్కువగా వేసుకోవద్దండి, పులుపు వచ్చేస్తుందన్నమాట, టేస్ట్ మొత్తం మారిపోతుంది. కొద్దిగా చింతపండు వేసుకుని ఈ శనగపప్పు అన్నది కాస్త కలర్ మారేంత వరకు కూడా వేయించుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇప్పుడు పప్పు మనకి బాగా వేగింది కదా, కలర్ కూడా చేంజ్ అయిందన్నమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ మనం తీసుకుని వేయించుకున్నటువంటి వేయించిన శనగపప్పు అలానే పచ్చిమిర్చి మొత్తం కూడా వేసేసుకుని రుచికి తగ్గట్టుగా రాళ్ళుప్పు అన్నది వేసుకోవాలి. చట్నీలో ఈ రాళ్ళుప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒక్కసారి బరగ్గా గ్రైండ్ చేసుకుని వాటర్ని కొద్ది కొద్దిగా మనం వేసుకుంటూ పలుచగా గ్రైండ్ చేసుకోవాలి. జారేటట్టుగా ఉంటేనే ఈ chutney అన్నది రుచిగా ఉంటుందండి. మీకు chutney కన్సిస్టెన్సీ ఎలా కావాలో దాని ప్రకారంగా వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే చూడండి ఇలా చక్కగా జారేటట్టుగా చేశానమాట. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, పునుగుల్లోకి బాగుంటుంది, మైసూర్ బోండాల్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. మనం పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఒక అర టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక 2 వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగితేనే మనకి రుచిగా ఉంటుందండి మనకి chutney అన్నది. చూడండి, ఇప్పుడు పోపు బాగా వేగింది కదా. ముందుగా గ్రైండ్ చేసుకుని మన గిన్నెలో వేసుకున్నటువంటి ఈ చట్నీలోకి వేయించిన పోపు మొత్తం వేసేసుకుని మనం ఇడ్లీ అయినా, దోశలైనా, పునుగులు దేంట్లోకైనా కూడా ఈ chutney అన్నది వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ప్రతి టిఫిన్ సెంటర్ వాళ్ళు ఇదేనండి చేసేది, పలుచగా ఉన్నటువంటి పుట్నా chutney ఇదే చాలా చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.